హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మూడో భాగంలో ఏం జరిగిందని తెలుసుకుందాం. వెంకట్, దీన్ని నేను ఎందుకు ఏలుకుంటాను, కల్లో కూడా జరగని పని అని అనేసరికి పిచ్చి వేషాలు వేయకంటే నేనేమి అన్ఎడ్యుకేషన్ ఫెలోనేమి కాదు, మాస్టర్ చేసిన వాడిని. నన్ను పిచ్చి వేషాలు వేయకండి అని మీరు అన్న తర్వాత దీన్ని నువ్వు ఏలుకుంటాను అంటే మేము ఒప్పుకోము. మీరు ఒప్పుకునేదేంటి? నాన్సెన్స్. నేనే వస్తూ వస్తూ తన మెళ్ళ తాళి కట్టి పవిత్రంగా నా భార్యను చేసుకుని వచ్చాను అని అన్నాడు వెంకట్. ఏంట్రా మా మాట వింటావా వినవా అని అన్నారు వాళ్ళు. వినను, వినకపోతే చాలా దూరం వెళ్లాల్సి వస్తుంది. నేను ఎంత దూరం వెళ్తానో కూడా మీరు చూద్దురు గాని అని అక్కడి నుండి వెంకట్ చంద్రాన్ని తీసుకుని సిటీకి వెళ్ళిపోయాడు. అతను తన దగ్గర ఏమైనా డబ్బులకి లోటే లేదు. టాప్ మోస్ట్ లాయర్ని తీసుకొని కోర్టులో కేసు పడేశాడు. దాంతో వీళ్ళందరినీ కోర్టుకు పిలిచి బంధువులు చుట్టాలు అందరినీ కూడా సాక్షులుగా పిలిచి జడ్జి గారు, అసలు ఈ పెళ్లి ఎలా చెల్లుద్దండి? అసలు మనం నాగరిక ప్రపంచంలోనే ఉన్నామా లేక అనాగరికులమా? మనం చదువుకున్నాము, మూర్ఖుల్లా ప్రవర్తించడం ఏంటి? పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకు చూపించకపోవడం మీరు చేసిన తప్పు, మీరు చూడకపోవడం మరో తప్పు. ఆ అమ్మాయి మెళ్ళో ఆ అబ్బాయి తాళి కట్టి ఉండొచ్చు. తాళి కట్టినప్పుడు ఆ అమ్మాయి ఆ అబ్బాయితో కట్టుబడి ఉండాలి. కానీ లెటర్ రాసి పెట్టి ఇష్టం లేదు అని వేరే అబ్బాయితో అక్రమ సంబంధాన్ని కొనసాగిస్తూ భర్తని అవహేళన చేసి కట్టిన తాళిని ఖాళీ మెట్టలనే తీసేసి ఆ ఆడది వెళ్ళిపోయినప్పుడు, పైగా మీరే మరొక తప్పు చేసి హిమ తల్లి తండ్రి హిమ వెళ్ళిపోయింది అనే విషయం చెప్పకుండా హిమ స్థానంలో చంద్రాన్ని పంపించడం, అమాయకురాలైన అమ్మాయిని మానిక్యులేట్ చేయడం, వాళ్ళ నానమ్మని అడ్డం పెట్టి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం తప్పు. వయసులో ఉన్న కుర్రాడు భార్య ముఖమైనా చూడని అతను ఈ అమ్మాయే భార్య అనుకుని ఆ అమ్మాయితో శారీరకంగా కలిశాడు. మనం కాసేపు హ్యుమానిటీతో ఆలోచిద్దాం. ఒక ఆడది ఒక మగాడు ఒక శోభనం రాత్రి అలంకరించిన ఒక గదిలోకి వెళ్ళినప్పుడు అతను భార్య అనే హక్కుతో చేయేసి ఒక ఆడదాని దగ్గరికి తీసుకున్నప్పుడు ఒక ఆడదానికి వయసులో ఉండే ఫీలింగ్స్ కూడా వస్తాయి. వాళ్ళిద్దరు కలవటం అక్కడ తప్పు కాదు. ఆ అమ్మాయి ఒకవేళ అతనితో కలిసిన అపవిత్రమైపోయారనే బాధతో ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేయడం, అతనే కాపాడకపోతే ఆ అమ్మాయి చనిపోతే ఎంత పెద్ద మర్డర్ కేసు అయి ఉండేదో. ఆ తర్వాత ఆ అమ్మాయిని అతను కాపాడాడు, పవిత్రంగా తాళి కట్టాడు, శారీరకంగా ఆ అమ్మాయితో కలిశాడు. ఆ అమ్మాయి అంటేనే నాకిష్టం, నేను ఆ అమ్మాయితోనే ఉంటాను, ఆ అమ్మాయికి తాళి కట్టాను, ఆ అమ్మాయే నా భార్య, ఆ అమ్మాయి కులంతో నాకేం ప్రాబ్లం లేదు అని మీ అబ్బాయి అంటూ ఉంటే మీ ఓవర్ యాక్టింగ్ ఏంటి? అసలు మధ్యలో అక్కడి దాకా వస్తే మీ అందరి మీద కూడా కేసులు పెట్టాలి. మీ అందరూ కలిసే ఆ అమ్మాయిని వంపుడుగత్త లెక్కన ఖరీదు కట్టించినందుకు కేసు పెట్టాలి. మీరు ఒక మనిషిని మనోవేదన పెట్టినందుకు మీ మీద పరువు నష్టం దావా వేయాలి. మీరు ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి అతన్ని మళ్ళీ కాంప్రమైజ్ చేయమంటాం, అతన్ని మానసికంగా మీరు బాధ పెట్టినందుకు మీ మీద ఇంకో కేసు పెట్టాలి అనేసరికి వీళ్ళు అక్కడ పరువు పోయింది అని చుట్టాలు బంధువులు అందరూ చెప్పుకుంటూ ఉండేసరికి, సరే నువ్వు ఆ అమ్మాయినే ఏలుకుందువు గానీలే, ఆ అమ్మాయితోనే నువ్వు కాపురం చేద్దువు గానీలే అనేసరికి నాకు లీగల్గా దాంతో ముందు విడాకులు కావాలి హిమాతో అని అక్కడికక్కడే విడాకులు తీసుకున్నాడు వెంకట్. తీసుకున్న తర్వాత వారసుడు అలా వెళ్ళిపోవడం ఏంటి, ఎవరో అనామకురాలి కోసం మీ మనవడిని మీరు వదిలేసుకోవడం ఏంటి అని కొంతమంది అంటే, హిమా వాళ్ళ అమ్మా నాన్న, హిమా వాళ్ళ తరపు చుట్టాలు, మా అమ్మాయి ఏదో తప్పు చేసింది, మా అమ్మాయిని వదిలేస్తున్నారు, మనం ఒక కులం అని చెప్పి ఎవరో అనామకురాలు కులంగానిది మీ మనవడికి నచ్చిందట, దాంతో కలిశాడు అట, దాన్ని వదిలిపెట్టి ఉండలేకపోతున్నాడు, దాని అందంలో దాని మత్తులో పడిపోయాడు మీ మనవడు, దానికి లొంగిపోయాడు మీ మనవడు, అది లేనిది ఉండలేను అని అంటున్నాడు మీ మనవడు. మీ రక్తం ఇంకెక్కడ ఉందిలేండి, కలుషితమైపోయింది కదా, రేపు మీ మనవడు దాంతో కాపురం చేసి పిల్లల్ని కూడా కంటాడు, పుట్టే వారసుల్లో మీ రక్తమైన అవుతారులేండి అని గుమస్తా మనవళ్ళు గుమస్తా మనవరాళ్లే మీ మనవళ్ళు అని అనుకుని మీరు పెంచుకుంటారు. ఆమె కులం మాకేం తెలుసో, ఎంతైనా కులంలో కులపోళ్ళం, మా అమ్మాయి పనుకు రాలేదంటండి, జమీందారులం జమీందారులం, పెద్ద ఇంటి గుట్లు బయటికి పోవు అనుకునేవాళ్ళం, మీ మనవడు మీకే విలువ ఇవ్వకుండా మీ పరువు తీసి అటు చుట్టాల్లో బంధువుల్లో ఇవాళ కోర్టుల్లో పోలీసుల దగ్గర అందరి దగ్గర పోయింది మీ పరువు అనేసి వెళ్ళిపోయారు వాళ్ళు. వెళ్ళిన తర్వాత ఒకవైపున వాళ్ళు అలాగే మాట్లాడతారు, మన పిల్లాన్ని మనం పోగొట్టుకుంటామా అని చుట్టాలు బంధువులు అంటే ఒక్కగానొక్క వారసుడు అదేమన్నమాట అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళకరా, ఆ అమ్మాయినే నువ్వు ఏలుకుందువు గానీలే అనేసరికి వెంకట్ని అక్కడున్న వాళ్ళంతా నిన్ను ఏమి అనర్లేమ్మ చంద్ర, బాధపడకు అనేసరికి నేను చంద్ర మళ్ళీ పెళ్లి చేసుకోవాలి అనేసరికి సరే అలాగే చేస్తాం అని తీసుకొచ్చి ఇంతకు ముందు అంతమందిని పిలవలేకపోయినా దగ్గర ఉన్న బంధువులు చుట్టాలు వరుసకు పిలిస్తేనే 6,000 మంది వచ్చారు. వాళ్ళందరి సమక్షంలోనే వెంకట్ గ్రాండ్గా మళ్ళీ పెళ్లి చేసుకొని మళ్ళీ వ్రతం కూడా చేసుకున్నాడు. ఆ తర్వాత బామ్మని మర్యాదగా పంపించమని కబురు పెట్టేసరికి కోర్టు వాళ్ళు వార్నింగ్ ఇచ్చేసరికి ఇక్కడికి చంద్ర నానమ్మ కూడా వచ్చింది. వచ్చిన తర్వాత ఆవిడ్ని హాస్పిటల్లో చేర్చి ట్రీట్మెంట్ అంతా ఇప్పించి ఆవిడ్ని ఒక్క మాట అన్నా కూడా ఇక్కడ ఎవ్వరికీ మర్యాదగా ఉండదు, ఆవిడ్ని ఇంటికి పెద్దగా చూడాలి అని వార్నింగ్ ఇచ్చాడు వెంకట్. వెంకట్ ఇచ్చిన తర్వాత అసలు ఏంట్రా నీ పెత్తనం, అసలు ఏంట్రా నువ్వు, నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావురా, నీ ఇష్ట ప్రకారం నువ్వు దేన్ని పడితే దాన్ని తీసుకుని వచ్చి ఇంటి కోడల్ని చేసి ఇంటి పేర్లు ఇవ్వగానే సరిపోతుంది అనుకుంటున్నావా ఏంట్రా అనేసరికి ఆ మాట నువ్వు మాట్లాడకూడదులే పిన్ని, నీకు అంత అర్హత లేదు, వెలయాళ్ళందరూ ఇళ్ళల్లా అయిపోతున్నారంటే చెయ్యి ఎత్తేసరికి అక్కడికి వెంకటాచలం వచ్చి అది నీ పిన్నమ్మ అని మర్చిపోకు, నాకు మా అమ్మకి పిన్నికి తేడా బాగానే తెలుసులే, ఎక్కడికి పోద్దురా, కలుషితమైన రక్తానివి కదా, ఎక్కడికి పోతాయిలే ఆ మాటలు, నీ అమ్మకు పుట్టినోడే కాదు, దాని బుద్ధులు రాకుండా ఎలా ఉంటాయిలే. నిజమే నాన్న, అమ్మకు పుట్టినందుకు నేను చాలా గర్వపడుతున్నాను, నిన్ను తండ్రి అని చెప్పుకోవడానికి నేను సిగ్గుపడుతున్నాను అని అన్నాడు వెంకట్. అవన్నీ వింటూ చెల్లెళ్ళు చెల్లెలు మొగుళ్ళు చూస్తూ నిలబడి ఏం మాట్లాడటం లేదో, ఇప్పుడెందుకురా ఈ గొడవలన్నీ, మా అమ్మా తాతయ్య ఏం మాట్లాడావో జరిగిందంతా వెళ్ళి చంద్ర నానమ్మకు చెప్తే, పోనీలేమ్మా అపవిత్రమై పోవాల్సిన నిన్ను ఆ అబ్బాయి పవిత్రపరిచాడు, తాళి కట్టాడు, తన దాన్ని కూడా చేసుకున్నాడు. మనంగా ఎవరి జీవితాల్లోకి వెళ్ళాలి అనుకోలేదు. దేవుడు ఒక్కొక్కసారి విధిని ఎన్నో మలుపులు తిప్పుతూ ఉంటాడు. ఆ హిమాకి అలాంటి బుద్ధి పుట్టడమేంటో, నిన్ను వాళ్ళు అలా పంపడమేంటో, ఇలా నీకు ఈ బంధం పడిపోవటమేంటో, పోయినా మీ అమ్మా నాన్న నీకు మంచి జీవితాన్ని ఇవ్వాలి అనుకొని వాళ్ళు ఇంటికి వెళ్ళి బలైపోయారు. అందుకే దేవుడు నీ జీవితానికి ఇలా ఒక మంచి తోడుని ఇచ్చాడేమో. నీ భర్త మనసు బాధ పెట్టకు, అబ్బాయి చాలా మంచోడిలా ఉన్నాడు కాబట్టే నీకోసం అంత దూరం వెళ్ళాడు. పెళ్ళయ్యి 2 నెలలయ్యింది, మీ ఇద్దరు సఖ్యతగా ఉండండి, మీ ఇద్దరు సంతోషంగా ఉండండి. నీ బతుకును నువ్వు పండించుకో, నీ మొగుడుతో నువ్వు ఆనందంగా కాపురం చేసుకో. ఒకళ్ళ విషయాలు నీకు అనవసరం. పెద్ద పెద్ద ఇళ్లల్లో చాలా పెద్ద పెద్ద లోతైన మనుషులు కూడా ఉంటారు, లోతైన ఆలోచనలు కూడా ఉంటాయి, లోతైన గుండెలు కూడా ఉంటాయి. మనుషులు ప్రతి ఒక్కళ్ళకి బలమైన గతాలు కూడా ఉంటాయి. అవన్నీ మనకు అనవసరం. నువ్వేంటో, నీ మొగుడేంటో, నీ కాపురమేంటో నువ్వు చూసుకో అమ్మా అని చెప్పింది బామ్మ. సరేనని చంద్ర ఏమీ మాట్లాడలేదు. ఆ తర్వాత మళ్ళీ ఫస్ట్ నైట్ అన్నట్లు ఏర్పాట్లు చేస్తే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు వెంకట్. కూర్చున్న తర్వాత ఆ అమ్మాయి దూరంగా జరిగింది. జరిగిన తర్వాత మన పెళ్ళయ్యి 3 నెలలయ్యిందే, అంతకు ముందు అంటే వేరే విషయం, నీకు దూరంగా ఉండలేకపోతున్నాను, మనం కలిసిన రోజు గుర్తొస్తుంది నాకు. ఆ తర్వాత నువ్వు బాధపడి దిగులు పడి ఏడ్చావు, చూడలేకపోయాను. ఎందుకో గుండెకి చాలా బాధగా అనిపించింది. నీకోసం ఎంత దూరమైన వెళ్ళాలి అనిపించింది. నిజం చెప్పనా, ఆ రోజు నేను నీ మీద మోజుతో కలవలేదు. నిజం చెప్పాలి అంటే ఎందుకో నువ్వు నా హక్కు అనిపించింది, నా భార్యవి అనిపించింది. నువ్వు నాకు చాలా నచ్చేశావు. ఎంతైనా మగపుటకు కదా, మగజన్మ ఎత్తాను కదూ. ఒక ఆడదాన్ని అప్సరసలా నా ఎదురుగా పాలసంద్రంలో నుంచి అలా వచ్చిన అప్సరసలా కనిపించేసరికి ఆగలేక ఆ రోజు అలా చెయ్యేశాను. నన్ను దూరం పెట్టకురా, నేను మంచోణ్ణి, నిన్ను బాగా చూసుకుంటాను బంగారం, నిన్ను ఏమీ అనను. ఒక దెబ్బ కొట్టడం నాకెటూ చేత కాదు, ఒక మాట కూడా నేను అననురా. నువ్వు నా ప్రాణం, నిన్ను చాలా ప్రేమగా చూసుకుంటాను, నన్ను నమ్మవే అని ఆ అమ్మాయికి చెప్తే ఆ అమ్మాయి అలా చూస్తూ ఉంటే నేను నచ్చానా నీకు, ఇప్పుడిప్పుడే నచ్చుతూ ఉన్నావు అనేసరికి పోన్లే పోను పోను ఇంకా నచ్చుతానులే నీకు అని ఇంకా ఇక్కడే ఉంటే అనవసరమైన డిస్టర్బెన్స్ అని దాంతో బామ్మ దగ్గర ఇద్దరు కేర్ టేకర్లను పెట్టి తన ఫోన్ నంబర్ ఇచ్చి ఏ సిచ్యుయేషన్ అయినా ఏదైనా తేడాగా ఉంటే నాకు ఫోన్ చేసి చెప్పమని చెప్పి అక్కడి నుండి తన భార్యను తీసుకుని విదేశాలకి అని చెప్పి తన ట్రిప్పులకు వెళ్ళిపోయాడు. అలా ట్రిప్కు వెళ్ళిన దగ్గర నుంచి ఆ అమ్మాయిని అలా దగ్గరికి తీసుకొని బాల్కనీలో నుంచుంటే వెనక నుంచి కౌగులించుకుంటే ముందుకు తిరిగింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని అలా ఎత్తుకొని తీసుకుని వచ్చి పడుకోబెట్టి ఆ అమ్మాయి ఒళ్ళో పడుకున్నాడు అతను. మిమ్మల్ని ఒక మాట అడగవచ్చా అని అడిగింది ఆమె. మిమ్మల్ని అక్కర్లేదులే, నిన్ను అని చాలు అన్న తర్వాత, ఎందుకంటే మీ ఇంట్లో మీ అమ్మగారు కదా, ఆవిడ మీ అమ్మగారి పేరెత్తి మిమ్మల్ని ఏది పడితే అది అంటూ ఉన్నారు, ఎందుకు ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు, ఎందుకు కలుషితాలు రక్తాలు ఏంటండి ఆ మాటలన్నీ, మీ గురించి నాకేమీ తెలియదు కదా, మీ గురించి చెప్పండి, నా గురించి నేను చెప్పాను కదా మీకు అని అడిగింది చంద్ర. ఏదో ఒక రోజుకి నా భార్యగా నా గురించి నీకు ప్రతి నిజం తెలియజేయాలి, నీ దగ్గర నేనేమి దాచాలి అనుకోవట్లేదు అనేసరికి ఏమే ఒసే అనేసరికి ఇలా పిలుస్తూ ఉంటే బాగుందే, ముద్దుగా హక్కు అన్నట్లుంది, పిలవద్దా అనేసరికి ఎవరున్నారు పిలవద్దని, హక్కు అన్నప్పుడు ముద్దన్నప్పుడు ఎవరు వద్దనులే అనేసరికి ఈ అమాయకత్వమే ఈ బేలు చూపులే నన్ను కట్టేశాయి, ఆ రోజున నీ వశం చేసేశాయి నన్ను, ఆ రోజున నన్ను పిచ్చోడిని చేసేసి మన్మధుడు ఉన్న బాణాలన్నీ నా గుండెల్లోకి వేసేసి కక్ష కట్టిన పగంతా తీర్చేసుకున్నాడు. ఆ రోజు రాత్రి నా మీద అనేసరికి ఆ అమ్మాయి నవ్వుతూ తలదించుకుంటే ఎంత అందంగా ఉంటావే నువ్వు, సిగ్గుపడ్డా, నువ్వు కోపంగా ఉన్నా, నువ్వు అలిగినా, నువ్వు ఏడ్చినా, నువ్వు ఎలా ఉన్నా నాకు నచ్చేస్తావు. అదేంటో నీ బుంగమూతే నువ్వు తింటున్నా, పడుకున్నా, నువ్వేం చేస్తున్నా నాకిష్టమే, అంత పిచ్చే నువ్వంటే నాకు అని చెప్పేసరికి ఆ అమ్మాయి నవ్వింది. ఇంతకీ ఏదో చెప్తాను అన్నారు కదా అనేసరికి, ఆ మాటల్లో పడి మర్చిపోయాను, నా గురించే నీకు చెప్పాలి అని చెప్పడం మొదలుపెట్టాడు వెంకట్. మా తాతయ్యని చూసావు కదా, రమణాచలం గారు. మా నానమ్మ శకుంతల. తాతయ్య నానమ్మలకి నాన్న ఒక్కడే కొడుకు. నాన్న పేరు వెంకటాచలం. నాన్నకి పెద్దగా చదువు అస్సలు లేదు. నానమ్మ తాతయ్యకి అస్సలు చదువు రాదు. ఏదో వేలుముద్ర కాకుండా సంతకం మాత్రం పెడతారు. ఇంట్లో ఫోటో ఉంది కదా, అదే మా అమ్మ ఫోటో. మా అమ్మ చాలా అందంగా ఉంటుంది. చూసావు కదా చంద్ర అమ్మను అని అన్నాడు అతను. అవును, చాలా బాగున్నారు అంది చంద్ర. మా అమ్మ అందంగా ఉంది అనే దాంతోనే కులం కలిసింది అనే దాంతో, పేదింటి అమ్మాయి అనే దాంతో అమ్మ ఆ రోజున ఏమీ ఫ్రీగా రాలేదు. కట్న కానుకలు భారీగా తీసుకొని అమ్మ నాన్నకు ఇల్లాలుగా వచ్చింది. వచ్చిన తర్వాత అంతకు ముందే అమ్మ నాన్నకన్నా చాలా ఎక్కువ చదువుకుంది. పీజీ వరకు కంప్లీట్ చేసింది. అమ్మ డిగ్రీ నుంచి పీజీ వరకు ఒక ఆయన్ని ఇష్టపడింది, ప్రేమించింది కూడా. ఆయనతో పెళ్ళి అంటే కులాలు కలవలేదు అని, దాంతో కులాల అభ్యంతరం అనే దాంతో బలవంతంగా నాన్నకిచ్చి అమ్మమ్మ తాతయ్య పెళ్లి జరిపించేశారు కట్న కానుకలిచ్చి. కానీ భర్త దగ్గర ఏది దాచకూడదు అనుకుందో ఏమో, కానీ నాన్నకి అమ్మ ఆ విషయం చెప్పిందట. చెప్పిన తర్వాత కూడా నాన్న అమ్మ చాలా అందంగా ఉంది అనే దాంతో అమ్మతో కాపురం చేశాడు. ఆ తర్వాత ప్రెగ్నెంట్ అయ్యింది. ప్రెగ్నెంట్ అయిన తర్వాత నాకు ఒక్కటే అనుమానం, నాన్న అమ్మని గతం గురించి దెప్పనంత మంచోడేమీ కాదు. నానమ్మ తాతయ్యలకి ఫస్ట్ ఆ విషయం తెలియదంట. తర్వాత నానే చెప్పి ఉంటాడు. వాళ్ళ దగ్గర నాన్న ఏమీ దాచిపెట్టడు, అది కూడా నా నమ్మకం. బహుశా అమ్మ ఆ తర్వాత నన్ను కన్నది. కన్న తర్వాత నేను పురిట్లో గుడ్డిని. నేను పుట్టి ఒక 2 నెలలు కూడా అయ్యిందో అవ్వలేదో అమ్మ డిప్రెషన్ తీసుకోలేకపోయింది. మరి వీళ్ళన్న మాటలే కావచ్చు, లేదంటే ఆయన్ని మర్చిపోలేకపోవచ్చు. ప్రేమ ఏమిటి అంటే ఎవరినైనా అంత తేలిగ్గా మర్చిపోలేం కదా చంద్ర. దాంతోనే చంద్ర అమ్మ సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఆ తర్వాత నేను ఎక్కడ అనాథనైపోతానని దాంతో నన్ను చూసుకోవడానికి, ఇల్లు చూసుకోవడానికి నాన్న వయసులో ఉన్నాడు కాబట్టి నాన్నకి పిన్ని వైశాలినిచ్చి పెళ్లి చేశారు. ఆవిడ ఇంటికి వచ్చిన తర్వాత ఏ రోజు నన్ను తల్లిగా దగ్గరికి తీసుకోలేదు. నేను ఇంటికి వారసుణ్ణి అనే దాంతో నానమ్మ పెంచుతూ ఆవిడ నన్ను కొట్టినా తిట్టినా నానమ్మ దగ్గరికి తీస్తూ అనే దాంతో ఆవిడ నన్ను కొట్టేది తిట్టేది కాదు. ఎప్పుడూ అమ్మగా దగ్గరికి తీసేదే కాదు. పనివాళ్ల చేతులను పెరుగుతూ వచ్చాను. కొడుకుని కనాలి అనే మొత్తానికి నానా తిప్పలు పడ్డా మా పిన్నికి పెద్ద చెల్లి కల్పన, రెండో చెల్లి అను పుట్టారు. ఆ తర్వాత నాన్న 1000 ప్రయాసలకు వచ్చి అడ్డమైన పసర్లు తాగితే గర్భసంచిని తీసేశారు. గర్భసంచిని తీసేశారు తప్ప మగపిల్లవాడు పుట్టనే లేదు. ఇక నేనే వారసుడిని అనే దాంతో నన్ను ఆవిడ ఏమన్నా ఇంట్లో ఉన్న నానమ్మ తాతయ్య ఊరుకోరు అని ఆవిడ ఏమీ అనేది కాదు. అంత దాంట్లో నాకు ప్రేమకు లోటు నానమ్మ తాతయ్య ఛాందసవాదాలు, మూర్ఖత్వాలు, మూఢనమ్మకాలు, వీళ్ళు నా మీద అడ్డమైనవి బలవంతంగా తీసుకుని వచ్చి రుద్దుతూ ఉండేవాళ్ళు. ఏం తినాలి, ఏం తాగాలి, ఏం కట్టుకోవాలి, ఊపిరి పీల్చడం కూడా వీళ్ళిష్ట ప్రకారమే అంటే భరించలేకపోయేవాణ్ణి. ఒకవైపున నాన్న అతి పెద్దరికాలు ప్రదర్శించడం, నువ్వు ఇలాగే ఉండాలి అన్నట్లు శాసనాలు చేస్తూ ఉన్నట్లు మాట్లాడటం, ఆవిడ తల్లి ప్రేమ ఇవ్వలేకపోవడం, చెల్లెళ్ళు చిన్నప్పటి నుంచి నన్నేమీ అనేవాళ్ళు కాదు, నేను వాళ్ళను కూడా ఏమీ అనేవాణ్ణి కాదు. మా మధ్య అసలు బాండింగే లేదు. ఓపెన్గా చెప్పాలి అంటే ఈ కొంపలో ఉండాలి అనిపించడం లేదు. 6th class నుంచి హాస్టల్కి వెళ్ళిపోయాను. ఆ తర్వాత 6 to 10th వరకు హాస్టల్లోనే కంప్లీట్ చేసేసుకున్నాను. ఎప్పుడైనా సెలవులకు వచ్చినా ఇంట్లో ఉండేవాడిని కానే కాదు, ఏదో ఒక ట్రిప్పులని వెళ్ళిపోయేవాడిని. ఆ తర్వాత ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఇంజనీరింగ్ కూడా వెళ్ళాను. చాలా పెద్ద యూనివర్సిటీలో చదువుకోవాలని నాకు మనీ ఫ్రీడమ్ ఉండేదే. వీళ్ళకి చదువులు రావు కాబట్టి నేను ఎంత అడిగితే అంత డబ్బులు నాకు వేసేసేవాళ్ళు. నా ఇష్టం వచ్చినట్లు బైక్లో కొనుక్కున్నాను, లగ్జరీ లైఫ్ అనుభవించాను. తప్పుడు పనులు చేయకూడదు అనుకునేవాణ్ణి నేను. ఎందుకంటే బహుశా మా అమ్మ నా గురించి కోరుకున్నదో ఏమో, అందుకే ఆ పని చేయలేకపోయేవాణ్ణి. వీళ్ళు పెంచిన పెంపకం కావచ్చు, రక్తం కావచ్చు, రాచరికపు అలవాట్లు కావచ్చు, అంత త్వరగా తప్పుల వైపు నా మనసు వెళ్ళేదే కాదు. దాంతో కాలేజీలో ఒక అమ్మాయి పరిచయమైంది. తన పేరు ప్రియా. తనే నాకు మంచి పరిచయం, స్నేహం కూడా. నాకు ప్రపోజ్ చేసింది. ఆ తర్వాత ఏ ప్రేమనైతే నేను కోల్పోయానో వీళ్ళందరి దగ్గర నుంచి ప్రియా నాకు నోట్లో తినిపించేది, ఒళ్ళో పడుకోబెట్టుకునేది, భుజం మీద పడుకోబెట్టుకునేది. అయితే ప్రియా వాళ్ళది చాలా పెద్ద ఫ్యామిలీ. ప్రియా ఫీజు కట్టలేని స్థితిలో ఫస్ట్ సెమ్లోనూ ప్రియా కాలేజ్ నుంచి వెళ్ళిపోవాల్సిన సిచ్యుయేషన్ కూడా వచ్చింది. ఆ రోజు నుంచి తను ఎప్పుడైతే నాకు ప్రపోజ్ చేసిందో, లవ్ ఓకే చేసిందో, తను నా భార్య అని చాలా మంది అబ్బాయిలు ఫీల్ అయినట్లే నేను కూడా ఫీల్ అయ్యాను. దాంతో నా ఫీజు కానీ వీళ్ళకి నేను లక్షలు లక్షలు అడిగినా కూడా వేస్తారు. దాంతోనే ప్రియా ఫీజులు కట్టాను. అలా బీటెక్ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఎంటెక్ కూడా కంప్లీట్ అయిపోయింది. అబ్రాడ్ వెళ్దాము అంటే పెళ్లి చేసుకుని వెళ్దాం కదా అని అంటే, ఇప్పుడే కాదు, నాకు సెటిల్ చేయాల్సినవి మా ఫ్యామిలీ ఉంది అని అంది ఆమె. ఆ తర్వాత అబ్రాడ్కి కూడా వెళ్ళాను. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని ఉంది అని చెప్తే పంపించారు వాళ్ళు. వెళ్ళిన తర్వాత ఓపెన్గా చెప్తున్నాను, ఏ అబ్బాయి అయినా మనం అనుకునే అమ్మాయి కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతాడు. నేను కూడా ఎక్కడా టెన్షన్ పడిపోద్దో అనే దాంతో వాళ్ళ ఫ్యామిలీనంతా సెటిల్ చేసుకుని వచ్చాను. ప్రియాకి మాస్టర్స్ ఫీజు కట్టింది కూడా నేనే. ప్రియా వాళ్ళ అమ్మా నాన్నకి ఇల్లు కొనిపెట్టాను, కారు కొనిపెట్టాను. ప్రియా వాళ్ళ అమ్మకి బంగారం, ఆ తర్వాత ప్రియా ఇద్దరు చెల్లెళ్ళకి కూడా పెళ్లి ఖర్చులు, పెళ్లిళ్ళు, వాళ్ళ స్టేట్స్ వెళ్ళటానికి వాళ్ళ మొగుళ్లతో సహా వాళ్ళ నలుగురికి మాస్టర్స్ చేయడానికి డబ్బులు, ప్రియా తమ్ముళ్ళకి ఇంజనీరింగ్ ఫీజులు, ఆ తర్వాత ప్రియా తమ్ముళ్ళు మాస్టర్స్ వెళ్ళాలి అంటే మొత్తం సెటిల్మెంట్ కూడా నేనే చేసుకొచ్చాను. అంత దాంట్లో ప్రియా నేను పార్ట్ టైంకి వెళ్తాను అనేది. నాకు నువ్వు ఏమైనా అనుకో, పార్ట్ టైంకి వెళ్లాల్సినంత అవసరం లేదు, అలాంటి పనులు నేను చేయలేను, కాబట్టి నువ్వు వెళ్తాను అంటే నీ ఇష్టం అంటే ప్రియా వెళ్ళేది. వేరే వేరే వాళ్ళ పేర్ల మీద కూడా లాగిన్ అయ్యి వర్కులు చేసి డబ్బులు తీసుకుంటూ ఉండేది ప్రియా. ప్రియాకి డబ్బులంటే చాలా ఇష్టం. ఆ తర్వాత మాస్టర్స్ అయిపోయింది, ఇద్దరికి జాబ్ కూడా వచ్చింది. వాళ్ళందరినీ సెటిల్ చేసేసాం కదా, కాబట్టి పెళ్లి చేసుకుందామని నేను చాలా తొందర పెట్టానామని. దాంతో ప్రియాకి బాగా అత్యాశ పెరిగిపోయింది, ఆశ పెరిగిపోయింది. డబ్బులు అంటే ఇష్టం ఉండొచ్చు, కానీ ఆ డబ్బులే ప్రపంచం అనేంతగా, డబ్బులే లోకం అనేంతగా విపరీతమైన డబ్బు ధ్యాస పెరిగిపోయి ఒక రోజున నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే మీ వాళ్ళకి ఎటు నేను నచ్చను కాబట్టి, నేనంటే ఇష్టం ఉండను కాబట్టి నీ వాటాకి ఎంత ఇస్తారా అని అడిగింది ప్రియ. ఎంత ఇచ్చేదేముంది, నేను వాళ్ళని నా ఖర్చులు ఈ ఖర్చులు అని చెప్పి వాళ్ళకి డాలర్స్లో లెక్కలు తెలియదు కాబట్టి నేను ఒక 15 కోట్ల వరకు నా అకౌంట్లో ఉంచుకున్నాను. ఇక్కడ అబ్రాడ్లో మనం ఉండటానికి ఓన్ హౌస్ను కూడా కొన్నాను. నీకో కారు, నాకో కార్ని కొన్నాను. నీకని నేను ఆల్రెడీ అమ్మ గోల్డ్ ఉంటే లాకర్లో ఉంది, అది నాకే ఇమ్మనమని అమ్మ నాకే అప్పచెప్పింది. అమ్మ పేరు మీద శ్రీనంగా ఇచ్చిన స్థలాలు, పొలాలు కోట్ల రూపాయల రేట్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను ప్రేమించి నిన్ను పెళ్లి చేసుకున్నా కులం కాదు అనే దాంతో ఇంట్లో వాళ్ళు ఎటు మనల్ని రానివ్వరు. 33వ నాడు మనకు కూడా పెట్టచ్చు, పెట్టకపోవచ్చు కూడా. మన ఇద్దరికి మంచిగా జాబ్స్ కూడా ఉన్నాయి, శాలరీలు వస్తూ ఉన్నాయి, ఓన్ హౌస్ ఉంది, 2 కార్లు ఉన్నాయి. అమ్మ ప్రాపర్టీ అంతా నాకే వచ్చింది, గోల్డ్ అంతా కూడా నాకే వచ్చింది, సిల్వర్ నాకే వచ్చింది. అది కాకుండా నా పేరు మీద ఒక 15 CRలు కూడా ఉన్నాయి. పెళ్లి అనుకునేలోపు ఇంకో 10 CR లాగేస్తాను నేను. 25 కోట్లు ఉంటాయి. ఇంకేం కావాలి మనకి అనేసరికి ఎందుకో ఆలోచనలు పడిపోయింది ఆమె. ఆలోచనలో పడి నాకు టైం కావాలి అంది. ఈ అమౌంట్తో ఎలా బ్రతుకుతామనంది. బ్రతకడానికి ఎంత డబ్బు కావాలి? డబ్బులు తిని డబ్బులు తాగుతావా? పిచ్చి పట్టిందా ఏంటి నీకు అని అన్నా నేను. ఆ తర్వాత నుంచే ఎందుకో మా ఇద్దరి మధ్య అర్థం లేని మనస్పర్ధలు, అర్థం లేని గొడవలు, అంత దానిలో నేను అసలు వదిలేసుకుంటాను అని అంది. మా ఫ్యామిలీని తన కోసమే కదా. నిజం చెప్పాలి అంటే తను మీ క్యాస్ట్ కూడా కాదు. అయినా నేను ఏ రోజు క్యాస్ట్ విషయం ఎత్తి కూడా ఎరగను. ఇంకొక విషయం ఏంటి అంటే అన్ని సంవత్సరాల ప్రేమలో ఎన్నోసార్లు తను నాతో క్లోజ్ అవ్వాలి అని ఉందంది. నీకు నా దగ్గర నుంచి ఏం కావాలి అంటే అవి తీసుకో అని చెప్పిందామె. కానీ ముద్దులు ఉండేవి, అబద్ధం ఎందుకు, హగ్గులు ఉండేవి. తను పొట్టి పొట్టి బట్టలే వేసుకున్నా, నాతో పాటు ఒకే బెడ్ మీద పడుకున్నా, నేను పుట్టిన రక్తమో పంచుకున్న నా తల్లి రక్తమో కానీ మా అమ్మ ఏ రోజు ప్రేమించిన ఆయనతో తప్పే చేయలేదు. నేను అలాగే తనని పవిత్రంగా చూశానే తప్ప ఎప్పుడూ అలాంటి తప్పుగా చేయలేదు. ఆ తర్వాత ఇద్దరి మధ్య వస్తున్న చిన్న చిన్న గొడవలు, ఒకరోజు నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి అక్కడున్న ఫారినర్తో ఫిజికల్గా క్లోజ్ అవుతూ ఉంటే ఏంటి ఇదంతా అని అడిగాను నేను. అడిగేసరికి డబ్బురా డబ్బు, నువ్వు రూపాయల్లో పెడితే వాడు డాలర్లో పెడుతున్నాడు అనేసరికి నువ్వు బ్రోతలవా అని అడిగాను నేను. బ్రోతలేంట్రా, డబ్బుకి చెడు తెలీదు, మంచి తెలీదు, తప్పు తెలీదు, ఒప్పు తెలీదు, డబ్బుకు తెలిసిందల్లా ఒక్కటే, డబ్బు లేని మనిషి బ్రతకలేడు అని డబ్బు చెప్పుద్ది అనేసరికి లాగి చంప మీద కొట్టాను. నీలాంటి బజార్దాన్ని ప్రేమించి నేను తప్పు చేశాను అని చాలా బాధపడ్డాను. ఆ తర్వాత ఇన్నాళ్ళు నీకు ముద్దులు పెట్టి హగ్గులు ఇచ్చి నీతో పాటు కలిసే ఉన్నాను కదా, నీ శాలరీ కార్డులో ఉన్న 4 రూపాయలు నాకు పడే, ఎటు నువ్వు ఇండియాకి వెళ్ళిపోతున్నావు కదా అని అంది ఆమె. అసహ్యం వేసింది నాకు. అసహ్యం వేసి ఇమీడియట్గా అక్కడున్న కార్లు ఇల్లు అమ్మేశాను. దాని సామాను బయటకు విసిరేశాను. అక్కడి నుంచి ఇంక ఉండాలి అనిపించలేదు. దాంతోనే ఇమీడియట్గా ప్రియాకి బ్రేకప్ కూడా చెప్పేశాను. ఆ తర్వాత ఇండియాకి వచ్చేసాను. ఇండియాకి వచ్చి ఒక సంవత్సరం అయింది. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి రాగానే మాకు బిజినెస్లు కూడా ఉన్నాయి కదా, ఆ బిజినెస్లు చూసుకోమని వీళ్ళు నన్ను బిజినెస్లో కూర్చోబెట్టారు. నిజం చెప్తున్నాను చంద్ర, నిన్ను చూసినప్పుడు కలిగిన ఏ ఫీలింగ్ నాకు ప్రియాని చూసినప్పుడు కలగలేదు. చూసావు కదా, ఇది ప్రియా ఫోటో, చూడటానికి బానే ఉంటుంది. అది నా మీద పడ్డ పొట్టి పొట్టి బట్టలు వేసుకున్నా ఏ రోజు ఏ తప్పు చెయ్యాలి అనిపించలేదు. నేను తాళి కట్టాన హక్కుతోనే నీ అమాయకమైన మొహం చూసి నువ్వు నాకు చాలా నచ్చేశావు. నిజానికి ఇక్కడికి వచ్చాక బిజినెస్ అని బిజినెస్కి వెళ్ళటం మొదలుపెట్టి హిమా సంబంధం చూశాము అన్నారు. అసలు అమ్మాయిలంటేనే ప్రేమ అంటేనే పెళ్లి అంటేనే అసహ్యం వేస్తున్న నేను పెళ్లి చూపులకు వెళ్ళేసరికి ఒకసారి వచ్చి వెళ్ళమ్మ మెరుపుతీగ అన్నట్లు అలా ముసుగు వేసి దించేశారు. 5 సెకండ్లలో ఏదో రాణి పద్మావతి అన్నట్లుగా. అసలు నాకేమీ అర్థం కాలే. చెల్లెళ్ళు కూడా చూడలేదన్నారు, ఇంట్లో వాళ్ళు చూడలేదు అన్నారు. అసలు ఆ పెళ్లి నేను ఎలా చేసుకోవాలో అర్థం కాక ఫోన్ కూడా చేశాను హిమాకి. వాళ్ళ అమ్మ ఫోన్ ఎత్తి, తప్పు బాబు అలా మాట్లాడకూడదమ్మా, పెళ్లికి ముందు అన్నాక కలుద్దాము అని వచ్చాను. వచ్చిన ప్రతిసారి వాళ్ళ అమ్మా నాన్న నా ప్రక్కన కూర్చొని మీ నానమ్మ తాతయ్య మీ నాన్న కలిసి మీ పిన్నికి అదే మీ సవతి తల్లికి పుట్టిన ఇద్దరు కూతుర్లను తెచ్చి ఇల్లురికాలు పెట్టుకున్నారు కదా, వాళ్ళిద్దరికీ 15% 15% పెడతాము అన్నారు. నీతో మాట్లాడకపోయినా ప్రాపర్టీలు ఎంత, వ్యాపారాలు ఏంటి, ఎంతెంత వచ్చుద్ది, మంచి చెడు అన్నీ మా అమ్మాయి కొనుక్కోమంది. ఇంతకీ మీకెక్కడెక్కడ పొలాలున్నాయి, ఏమేమి వ్యాపారాలు ఉన్నాయి, ఎంత బంగారం ఉంది, ఎన్ని వజ్రాలు ఉన్నాయి, అవి ఎంత రేట్లు చేస్తాయని నా బుర్రని తినేసేవాళ్ళు. నేను మాస్టర్స్కి వెళ్ళకముందే, నేను ఇంజనీరింగ్లో ఉన్నప్పుడే చెల్లెళ్ళిద్దరికీ కూడాను వాళ్ళ డిగ్రీ కంప్లీట్ అయిపోయిన వెంటనే వేరే ఊరికి చెందిన జమీందార్ ఫ్యామిలీలో నుంచి వచ్చిన పెద్ద చెల్లెలకి సాగర్తో, చిన్న చెల్లి కావేరికి శరత్తో పెళ్లి చేసేసి వాళ్ళ అమ్మా నాన్నలు ఏ రీజన్తోనో వాళ్ళని ఇక్కడ ఇల్లరికం ఉంచడానికి ఒప్పుకున్నారు. కానీ ఇవాళ ఇవ్వాల్సిన షేర్ కూడా ఇచ్చేసి ఇక్కడే ఉంచేశారు. పెద్ద చెల్లికి ఇద్దరు పిల్లలు, రెండో చెల్లికి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఏ రోజు వాళ్ళకి నాకు ఏ గొడవలు లేవు. ఇద్దరమ్మలకి పుట్టామన్న మాటే గాని ఏ డిస్టర్బెన్స్లు లేవు. ఆ తర్వాత హిమాతో నా పెళ్ళి అన్నప్పుడు నాకు బ్రెయిన్ పనిచేయలేదు. పారిపోదామనుకున్నాను. చేసుకోనా పెళ్ళి అని అన్నాను నేను. దాంతో పరుగు తీయొద్దు అన్నారు. పోయిన అమ్మకి అపకీర్తి వస్తది అన్నారు. అప్పుడు అమ్మ ప్రేమించినా అలా చెప్పకుండా చేస్తే నేనేదో తప్పు చేశాను అన్నారు. తప్పుడు పనులు చేసినట్లు అయిపోద్ది అన్నారు. దాంతో ఇష్టం లేకుండానే హిమా మెళ్ళ తాళి కట్టేశాను. కట్టిన తర్వాత ఫస్ట్ నైట్ రోజు నిజంగా హిమ వచ్చి ఉంటే నేను ముట్టుకునేవాణ్ణే కాదు, కాపురం చేసేవాణ్ణే కాదు. ఆ తర్వాత తనకి నాకు డిస్కషన్ అయ్యేది. వీళ్ల కోసమే నేను తాళి కట్టినందుకు తర్వాతైనా మేబీ తను నేను సపరేట్ అయిపోయి ఉండేవాళ్లమేమో. నేను డివోర్స్కి భయపడను, సొసైటీకి భయపడను, నాకు నచ్చినట్లే నేను బ్రతకాలి అనుకుంటాను. కానీ ఎప్పుడైతే నిన్ను చూశానో ఆ చంద్రుడి వెలుగులో ఆ చంద్రుడి కిరణాలు నీ మీద పడుతూ నీ అమాయకమైన చూపు, ఆ రోజు వాళ్ళు పెట్టిన ఆ నత్తుముత్యం నీ పెదవిని తాకుతూ నిజం చెప్పమంటావా, మత్తెక్కించిన మోహిని అందం నీది. నీ వంపు సంపులు చూసినప్పుడు మగాళ్లలో యక్షులు, కిన్నెరులు, కింపురుషులు అందంగా ఉంటారట, ఆడవాళ్లలో దేవకన్యలు అందంగా ఉంటారట. అలా ఉన్నావు నువ్వు. నాకు ఆ క్షణం నిజంగానే నా మనసు శృతి తప్పింది. నేను అనుకున్న మాటలన్నీ పేక మెడల్లా కూలిపోయినాయి. నిన్ను నాలో ఐక్యం చేసేసుకున్నాను ఇష్టపూర్వకంగానే, మనసావాచ కర్మణ ప్రాణంగా కలిశాను. ఆ రోజు నీతో కాబట్టి నీకు ఫీలింగ్స్ వచ్చాయి, వచ్చేలా నేనే చేశాను. ఒక అమ్మాయిని ఎక్కడ తాకితే ఆ అమ్మాయికి ఫీలింగ్స్ వస్తాయో అక్కడక్కడే తాకి నువ్వు చేతులు అడ్డు పెడుతున్నా కాదు అని మరి నీతో క్లోజ్ అయింది నిన్ను భార్య అని హక్కుతోనే, అందుకే వదులుకోలేకపోయాను అని అన్నాడు వెంకట్. మరి చంద్రాని వెంకట్ భార్యగా వాళ్ళ పెద్దవాళ్ళందరూ ఒప్పుకుంటారా అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. క్రొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.